అందరికీ నమస్కారం. రేపటి నుండే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పథకం నిలిపివేత. సో దీనికి సంబంధించిన వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది ఒక లైక్ కూడా చేయడం లేదు. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రేపటితో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పథకం నిలిపివేస్తున్నారు. ఏంటి అని చూసినట్లయితే కనుక ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. పెండింగ్ చలానాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన రాయితీ రేపటితో అంటే జనవరి పదితో అయితే ముగియనుంది. ఈ క్రమంలో వాహనదారులందరికీ కూడా రాష్ట్ర పోలీసులు మరోసారి అప్రమత్తం చేశారు. ఇంకా ఎప్పటి వరకు కూడా పెండింగ్ చలానాలు అయితే ఎవరైనా కట్టకపోయినట్లయితే ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నారు. ఎప్పటి వరకు క్లియర్ చేయని వాళ్ళు వెంటనే క్లియర్ చేసుకోవాలని సూచించారు. నిబంధనలు ఉల్లంఘించి రోడ్డు మీద ఎవరైనా పోలీసులకు చిక్కినప్పుడు పెండింగ్ చలానాలు క్లియర్ చేయించడంతో పాటు బండి సీజ్ చేయడానికి కూడా వెనుకాడబోమని అయితే హెచ్చరించారు. ప్రస్తుతం అయితే ద్విచక్ర వాహనాలు అంటే రెండు రెండు చక్రాల వాహనాలు అన్నిటిపైన కూడా ఎనభై శాతం అయితే డిస్కౌంట్ ఉంది. ఇక నాలుగు చక్రాల వాహనాలపై అరవై శాతం రాయితీని కల్పించినట్లు మరోసారి గుర్తు చేశారు. మీ పెండింగ్ చలానాలు ఏవైనా ఉన్నట్లయితే రేపటి వరకే సమయం ఉంది. ఎయిటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఉన్నాయి. ఇక గడువు ముగిశాక రాయితీ అసలు అందుబాటులో ఉంద ఉండదని, చలానాలు ఏవైనా ఉంటే వంద శాతం చెల్లించాల్సిందని సూచించారు. మీ సేవతో పాటుగా ఆన్లైన్ యూపీఐ ద్వారా కూడా ఈ చలానాలు చెల్లించే ఛాన్స్ ఉందని చెప్పారు. ఒకవేళ మీకు ఏదైనా సందేహం ఉన్నట్లయితే కనుక zero four zero two seven eight five two seven two one ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. అలాగే సెల్ నెంబర్ కూడా ఇచ్చారు. వాట్సాప్ నెంబర్లో అయితే ఇవ్వడం జరిగింది, eight seven one two double six one six nine zero. ఈ వాట్సాప్ నెంబర్లో కూడా అధికారులను అయితే సంప్రదించే అవకాశం ఉందని అన్నారు. సో ఎవరికైనా పెండింగ్ చలానాలు ఉంటే <clears throat> ఈరోజు కట్టివేసినట్లయితే కనుక మీకు ఎయిటీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ రెండు రకాలుగా కూడా డిస్కౌంట్ ఉంది. ఇంకా రేపటి నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ కట్టాల్సిందే. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, మరింతమందికి సమాచారం అయితే చేరుతుంది.